ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమికి సంబంధించిన జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారి కుమారుడు సుధీర్ రెడ్డి తెలంగాణ పోలీసులకు డ్రగ్స్ కేసులో అడ్డంగా దొరికిపోయారు. హైదరాబాద్లో డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు పట్టుబడితే నార్సింగి పోలీసులు ఆయనకు డ్రగ్స్ టెస్ట్ చేస్తే పాజిటివ్గా తేలిందని, ఈ మేరకు సుధీర్ రెడ్డిని అరెస్టు చేసినట్లు పోలీసులు ప్రకటించారు. హైదరాబాద్లోని నానక్రామ్గూడలో శనివారం ఈగల్ టీం పోలీసులు తనిఖీలు చేపట్టారట. ఈ క్రమంలో తన ఇంట్లోనే గంజాయి సేవిస్తున్న, డ్రగ్స్ సేవిస్తున్న కూటమి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడు సుధీర్ రెడ్డిని పోలీసులు పట్టుకున్నారు. దీంతో సుధీర్కు డ్రగ్స్ టెస్టులు చేయగా పాజిటివ్గా తేలింది. అనంతరం సుధీర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేసి డీ అడిక్షన్ సెంటర్కు పంపించారు. ఈ క్రమంలో సుధీర్తో పాటు మరో వ్యక్తిని కూడా పోలీసులు అరెస్టు చేశారట. గతంలో కూడా సుధీర్ రెడ్డి రెండుసార్లు డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు పట్టుబడ్డారట. ఇది ఎట్లా ఉంటే సుధీర్ రెడ్డి డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు ఆరోపణలు సైతం వినిపిస్తున్నాయని వార్తలు వస్తూ ఉన్నాయి. పోలీసుల విచారణలో మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు డ్రగ్స్ కేసు నుంచి తప్పించేలా ఏపీ ప్రభుత్వ పెద్దలు ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం అట. సో మరి ఆదినారాయణ రెడ్డి గారు దీని మీద ఎట్లా స్పందిస్తారో తెలియదు. దేని మీదైనా బేసిక్గా ఎదురుదాడి చేస్తూ ఉంటారు. ఇప్పుడు తన కొడుకే హైదరాబాద్లో అడ్డంగా డ్రగ్స్ కేసులో దొరికిపోయారు. ఇదేమి రాజకీయం కాదు, ఇంక మరొకటి మరొకటి కాదు. అక్కడ ఉన్నది కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వమే నడుపుతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి చాలా దగ్గరి ప్రభుత్వమే. సో ఇది ఏదో ప్రభుత్వాల కోణంలోనే మనం చూడక్కర్లేదు. బేసిక్గా హైదరాబాద్ పోలీసులకు కాసింత మంచి పేరే ఉంటుంది. సో హైదరాబాద్ పోలీసులు కాసింత సిన్సియర్గానే పనిచేస్తారు అని చెప్పి కూడా పేరు ఉంటుంది. బహుశా ఇప్పుడు డ్రగ్స్ టెస్ట్లోనే దొరికిపోయిన తర్వాత ఎవరో ప్రభుత్వ పెద్దలు ఏదో ఒత్తిడి చేసి ఈ కేసును కనుక తప్పించే ప్రయత్నం జరిగితే అల్టిమేట్గా హైదరాబాద్ పోలీసులకే చెడ్డ పేరు కాబట్టి ఇవన్నీ ఫలించకపోవచ్చేమో అని చెప్పి అనిపిస్తుంది. చూడ చూద్దాం what next అన్నది. పోలీసులు ఏం చెబుతారు, ఏం విచారణ చేస్తారు, ఏంటి అని చూద్దాం.